హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఆల్రెడీ ముందు వీడియోలో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎస్జిటి వాళ్ళకి ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఎన్నెన్ని మార్కులు కేటాయిస్తారు, ఎస్ఏ వాళ్ళకి ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఎన్నెన్ని మార్కులు కేటాయిస్తారు, ఏ సబ్జెక్ట్ అనేది ఎన్ని రోజులు చదవాలి అనేది సిక్స్టీ డేస్ ప్లానింగ్ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక రోజులోని ఏ సబ్జెక్ట్ ఎన్ని గంటలు చదవాలి, డిఫికల్ట్గా ఉన్న సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఈజీగా ఉన్న సబ్జెక్ట్ ఎలా చదవాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను పీడిఎఫ్లు రెడీ చేస్తున్నాను, మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. సో నా దగ్గర అవైలబుల్గా ఉన్న పీడిఎఫ్లో చూపిస్తున్నాను చూడండి. తెలుగు తెలుగు ఇంగ్లీషు తెలుగు ఇంగ్లీష్ అనేది థర్డ్ నుంచి టెన్త్ వరకు, టెన్త్ కూడా న్యూ సిలబసే ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓల్డ్ సిలబస్ ఉండేది లాస్ట్ టైం డిఎస్సి వరకు, కానీ ప్రెసెంట్ న్యూ సిలబస్ ఆల్రెడీ ఒక అకాడమిక్ ఇయర్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా టెన్త్ న్యూ వేస్తారు. అందుకని చెప్పి నేను టెన్త్ న్యూ యాడ్ చేస్తాను ఆల్రెడీ. సో తెలుగు ఇంగ్లీషు థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ అంటే ప్రతి లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ ఉంటుంది కదా, సో అది టాపిక్ వైజ్ రాయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇంగ్లీష్కి తీసుకుంటే సినోనిమ్స్ అన్ని ఒక దగ్గర, యాంటోనిమ్స్ అన్ని ఒక దగ్గర, నౌన్స్ అన్ని ఒక దగ్గర, ప్రొనౌన్స్ అన్ని ఒక దగ్గర, టెన్సెస్ ఉన్నాయంటే ప్రజెంట్ టెన్స్ అంతా ఒక దగ్గర, ఇలా రాయడం జరిగింది. సో తెలుగు కూడా సేమ్ అలానే సందులన్నీ ఒక దగ్గర, సవర్ణదీర్ఘ సంధి సంబంధించిన ఎగ్జాంపుల్స్ థర్డ్ నుంచి టెన్త్ వరకు అన్నీ ఒకే దగ్గర, అర్థాలు, వ్యతిరేక పదాలు, పర్యాయ పదాలు ఇవన్నీ కూడా, ప్రకృతి వికృతి ఇవన్నీ కూడా థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకే దగ్గర రాయడం జరిగింది. సో నేను శాంపిల్ కూడా నేను ఇవి చెప్పాక చూపిస్తాను. తెలుగు కంటెంట్ తెలుగు కంటెంట్ అంటే ఏమొస్తుంది అంటే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ప్రతి లెసన్ యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏంటి, రైటర్ ఏంటి, రైటర్ ఇన్ఫర్మేషన్ ఏంటి, అతను రచనలు ఏంటి, తర్వాత ఎక్కడ పుట్టారు, ఎక్కడ చనిపోయారు, బిరుదులు ఏంటి, ఇవన్నీ కూడా కూడా ఉంటాయి. ఒక లెసన్ పార్ట్ మాత్రం మీరు టెక్స్ట్ బుక్లో చదువుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లెసన్ పార్ట్ ఎందుకు టెక్స్ట్ బుక్లో చదువుకోవాలి, ఎందుకు రాయలేదంటే లెసన్ పార్ట్ అనేది పాత్రలు ఉంటాయి, సన్నివేశాలు ఉంటాయి, సంభాషణలు ఉంటాయి, వాళ్ళ పేర్లు ఉంటాయి, అన్నీ కూడా వాడు ఏ టైప్ నుంచి అయినా అడగడానికి అవకాశం ఉంటుంది. సో మనకి లెసన్ మొత్తం అవగాహన ఉంటేనే మనం అక్కడ బిట్టుకు అనేది ఆన్సర్ చేయగలం. అలా కాకుండా ఏ మెటీరియల్లోనే లేకపోతే నేను ప్రిపేర్ చేసినా సరే లెసన్ మొత్తం రాయకుండా కొన్ని పాయింట్లు రాసి వదిలేస్తే మీరు అనాథ మీరు అనవసరంగా మార్క్స్ లాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి నేను తెలుగులోని లెసన్కి ముందున్న ఇన్ఫర్మేషన్ అంతా రాశాను, లెసన్ తర్వాత ఉన్న గ్రామర్ కూడా టోటల్గా రాశాను. ఒక లెసన్ పార్ట్ మాత్రం టెక్స్ట్ బుక్లో చదువుకోండి. ఇంగ్లీష్ థర్డ్ నుంచి టెన్త్ వరకు కంటెంట్ అంటే ఏంటంటే రైటర్స్ ఇంగ్లీష్లో తెలుగుకి సంభాషణలు పాత్రలు అడిగినప్పుడు అడిగినట్టు ఇంగ్లీష్లో అడగరు. సో రైటర్స్ అడుగుతారు, అది కూడా డిఎస్సికి అడుగుతారు. ఇప్పటి నుంచి చదువుకోవడం మంచిది. సో తెలుగు ఇంగ్లీష్ సంబంధించి ఈ ఫ్రెండ్స్. తర్వాత ఇంగ్లీష్ గ్రామర్, ఇది ఏంటంటే జనరల్ గ్రామర్స్ ఫ్రెండ్స్. చాలామంది తెలుగు మీడియం నుంచి వచ్చి ఉంటారు, మేబీ ఇంగ్లీష్ మీడియం అయినా సరే వాళ్ళు ఏంటంటే గ్రామటికల్గా ఆన్సర్ చేయడానికి కొంతమంది ఇబ్బంది పడవచ్చు. సో అందుకని చెప్పి వాళ్ళ గురించి అని తెలుగు ఎక్స్ప్లెనేషన్తో నోట్స్ అనేది జనరల్ గ్రామర్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళకి ఈ నోట్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది, లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది ఒక గైడ్ లాగా. తర్వాత టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ థర్డ్ నుంచి టెన్త్ వరకు, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఓవరాల్గా కొంచెం ఇంపార్టెంట్ ఉంటాయి ఫ్రెండ్స్. సిక్స్త్ నుంచి మాత్రం ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా ఉంటుంది. సో థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ మ్యాథ్స్. ఇది మ్యాథ్స్ జనరల్ ఫ్రెండ్స్. ఇది కూడా ఏంటంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు చాలామంది ఉంటారు, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, వాళ్ళకి మ్యాథ్స్ అంటే చాలా భయంగా ఉంటుంది. సో వాళ్ళ కోసం అని చెప్పి థియరీ పార్ట్ ఉంటుంది, తర్వాత షార్ట్ కట్స్ ఉంటాయి. అంటే మనకి అక్కడ టైం అనేది ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. సో ఆ టైం మేనేజ్ చేసుకోవాలి, ఎందుకంటే మ్యాథ్స్కి ఏ చిన్న ఏ ఎంత ఈజీ ప్రాబ్లం అయినా సరే మినిమంలో మినిమం ఒక వన్ మినిట్ పడిపోతుంటుంది. సో అలా కాకుండా ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్లో చేసేసేలాగా షార్ట్ కట్స్ అనేవి రాయడం జరిగింది. తర్వాత previous TET to D S C bits కూడా ఇందులో ఉంటాయి. మనకి వాడు ఎలా ఇస్తున్నాడు, ఏ ఏరియా ఇస్తున్నాడో, బిట్లు ఎక్కడి నుంచి తీసుకున్నాడో తెలిస్తేనే కదా మనం ఆ ఏరియా కొంచెం గట్టిగా ప్రిపేర్ అవ్వడానికి అవుతుంది. సో అందుకని చెప్పి టెట్ టు డిఎస్సి బిట్స్ కూడా యాడ్ చేశాను. తర్వాత మ్యాథ్స్ ప్రాబ్లం ఫార్ములాస్ ఫ్రెండ్స్. ఇది మ్యాథ్స్ ఫార్ములాస్ అంటే ఏంటంటే ఇక్కడ ప్రతి ప్రాబ్లం దగ్గర ఫార్ములా అనేది ఉంటుంది, కానీ మనకి అవి గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఒకే దగ్గర రాసాను, ఒకే దగ్గర రాయడం వల్ల యూజ్ ఏంటంటే మనకి వేరియేషన్ తెలుస్తుంది ఫార్ములాకి ఫార్ములాకి, దీనికి ఇది దీనికి ఇది అని ఒకే దగ్గర ఉండడం వల్ల మనకి ఈజీ అనిపిస్తుంది, గుర్తుపెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. తర్వాత సైన్స్, సైన్స్ చూడండి ఫ్రెండ్స్, ఈవీఎస్ అంటే సైన్స్ అండ్ సోషల్ రెండూ కలిపే ఉంటుంది. థర్డ్ నుంచి ఫిఫ్త్ ఫార్టీ రూపీస్. తర్వాత సైన్స్ సిక్స్త్ సెవెంత్ సైన్స్, తర్వాత ఎయిత్, ఎయిత్లో ఫిజిక్స్ బయాలజీ, ఫిజిక్స్ యాడ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, ఫిజిక్స్ బయాలజీ రెండు కలిపి ఉంటుంది. నైన్త్లో ఫిజిక్స్ బయాలజీ, తర్వాత సోషల్ కూడా సిక్స్త్ సెవెంత్ ఎయిత్. ఈ ఎయిత్ కూడా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, త్రీ టెక్స్ట్ బుక్స్ అనేది ఇవ్వడం జరిగింది. నైన్త్ కూడా ఫోర్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా రాయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే సైన్స్ సోషల్ ఇంకా న్యూ టెన్త్ రాయలేదు ఫ్రెండ్స్, కొంచెం టెక్స్ట్ బుక్లు దొరకడం లేదు. సో అవి దొరికితే అవి కూడా నేను స్టార్ట్ చేస్తాను. తర్వాత ఈ మెథడాలజీస్ ఫ్రెండ్స్, మెథడాలజీస్ ఏంటంటే అవి నేను అకాడమిక్ బుక్స్ నుంచి రాయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మెథడాలజీస్ అనేది ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు అని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కలిపి చెప్తారు. అన్ని అకాడమిక్స్ బుక్స్ మనం గ్యాదర్ చేయలేం కాబట్టి నేను two three publications, class notes ఈ కొన్ని ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ కూడా యాడ్ చేసి ఎక్కడ ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా రాశాను. సో నేను మొన్న డిఎస్సి కూడా ఇందులో ప్రిపేర్ అయ్యాను. సో అవుట్ ఆఫ్ ఇచ్చినవి తప్ప మిగతావన్నీ మ్యాక్సిమం కవర్ అయిపోయి. సో ఎవరికైనా నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇవంటే అకాడమీ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా న్యూ టెక్స్ట్ బుక్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ సంబంధించి శాంపిల్స్ ఒకసారి మీకు చూపిస్తాను. ముందుగా ఇందులో ఏం కావాల్సినా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా friends, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను, double seven zero two four three one three two six నెంబర్కి మీరు ఫోన్పే are Google pay చేసి స్క్రీన్ షాట్ తీసి ట్రాన్సాక్షన్ ఐడి డేటు టైము కనిపించే విధంగా స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్లో ఫోటో పెడితే నేను మనీ చెక్ చేసుకొని మీకు పీడిఎఫ్ అనేది పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇంగ్లీషు గ్రామర్ టాపిక్ వైజ్ రాశాను కదా. ఇక్కడ చూడండి, ప్రెజెంట్ టెన్స్కి సంబంధించి సింపుల్ ప్రెజెంట్ సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇలా ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ రాయడం జరిగింది. రైటింగ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది, మీకు అర్థం పో అర్థం కాకపోవడానికి ఏముండదు. ఒకవేళ మేబీ ఎక్కడైనా సరే చిన్నది అర్థం కాకపోయినా నాకు వాట్సాప్లో ఫోటో తీసి పెడితే నేను అదేంటో క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. ఇవి జెరాక్స్ తీసుకోవడానికి కూడా అవుతాయి, ఎందుకంటే నేను ఇవన్నీ కూడా పీడిఎఫ్ స్కానర్లో ఫొటోస్ తీసి పీడిఎఫ్ కింద కన్వర్ట్ చేయడం జరిగింది.
ఇవి తెలుగుకి సంబంధించి సేమ్ ఇంగ్లీష్ లాగే టాపిక్ వైజ్ ప్రిపేర్ చేయడం జరిగింది. థర్డ్ నుంచి టెన్త్ వరకు ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా సైడ్ హెడ్డింగ్స్ పెట్టి దానికి సంబంధించి ఎగ్జాంపుల్స్ అన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది. సమాసాలు చూడండి అన్నీ, ఇంకా ప్రకృతి వికృతి చూడండి, థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఒకే దగ్గర రాయడం జరిగింది. లాస్ట్లో ఉన్న అర్థాలు కూడా యాడ్ చేయడం జరిగింది. నానార్థాలు, పర్యాయ పదాలు అన్నీ కూడా, అలంకారాలు, వాక్యాలు ఇవన్నీ కూడా యాడ్ చేయడం జరిగింది. చూడండి న్యూ టెన్త్ కూడా యాడ్ చేసేసాను. చూడండి ఇక్కడ నుంచి న్యూ టెన్త్ ఇది నేను క్లాస్ వైజ్ రాసాను. సో ఇది తెలుగు. మ్యాథ్స్ చూడండి ఫ్రెండ్స్, థర్డ్ నుంచి టెన్త్ వరకు ప్రాబ్లమ్స్ ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా ఉంటుంది. సో చూడండి ఇవన్నీ కూడా థర్డ్ నుంచి టెన్త్ వరకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకని ఇలా మధ్యలో లైన్ కొట్టి రాయడం జరిగింది. ప్రతిదీ కూడా క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా ప్రతిదీ కూడా అర్థమవుతుంది. నాన్ మ్యాథ్స్లో కూడా థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకేసారి ఒక టాపిక్ ప్రిపేర్ అవ్వడం వల్ల మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. మ్యాథ్స్ అనేది కష్టంగా అనిపిస్తుంది, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది కాబట్టి మీరు ఇంకెవరిని అడగవసరం లేదు, ఎక్కడ వెతకవసరం లేదు. సో ఇది థర్డ్ నుంచి టెన్త్ వరకు మొత్తం ఉంటుంది. నేను మొత్తం చూపించట్లేదు, సో మిగతావి కూడా చూపించాలి కదా. ఇంకా సైన్స్ సోషల్ విషయానికి వస్తే చూడండి ఫ్రెండ్స్, ఇలా లెసన్ పేరు పెట్టి పాయింట్ వైజ్ మనం రాసుకుంటాం కదా, అలా రాయడం జరిగింది. చూడండి థర్డ్ నుంచి కూడా సైన్స్ సోషల్ ఇలానే రాయడం జరిగింది. ప్రతిదీ కూడా క్లియర్గా పాయింట్ వైజ్ రాసి ఇలా క్లియర్గా point to point, pin to pin, ఎక్కడన్నా పొరపాటు మర్చిపోయినా కూడా ఇలా యాడ్ చేయడం జరిగింది రెడ్ పెన్తో. సో అన్నీ కూడా యాడ్ చేస్తాను. పిన్ టు పిన్ సిక్స్త్ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇవి సైన్స్ సోషల్ ఈ విధంగానే రాశాను. ఇది సైన్స్ సోషల్ సంబంధించి చూపించాను కదా ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ మీకు ఏం కావాల్సినా సరే, ఎన్ని కావాల్సినా సరే ఇక్కడ నెంబర్ ఉంది కదా, double seven zero two four three one three two six నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే నేను మనీ చెక్ చేసుకొని మీకు పీడిఎఫ్ అనేది పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను ఆల్రెడీ సిక్స్టీ డేస్ preparation గురించి నేను చెప్పాను కదా ఫ్రెండ్స్. సో ఒక రోజులో ఎలా చదవాలనేది ఈ రోజు వీడియోలో చూద్దాం. ఈ ఒక రోజులో ఏ ఏ సబ్జెక్టులు ఎలా వేసుకోవాలి, ఏ సబ్జెక్టులకి ఎంత టైం కేటాయించాలి, తర్వాత ఏ సబ్జెక్ట్ తర్వాత ఏ సబ్జెక్ట్ చదవాలి అనేది ఈ రోజు వీడియోలో చూద్దాం. మినిమంలో మినిమము ఇప్పుడు నుంచి ఇంకా నోటిఫికేషన్ లేదు, కానీ నెక్స్ట్ మంత్లో ఉంది అంటున్నారు కాబట్టి ఒక ట్వెల్వ్ అవర్స్ అన్న పెట్టుకోండి. వీలైతే సింగిల్గా ఉన్న వాళ్ళు ఒక ఫిఫ్టీన్ అవర్స్ అన్న పెట్టుకోండి. సో సో ఇక్కడ అంతా క్లియర్గా రాసాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఎస్జిటికి సంబంధించి, ఇది ఎస్ఐకి సంబంధించి. ఈ పక్కన కూడా ఎందుకు రాశానంటే నేను ఇప్పుడు వీడియోలో చెప్తాను. సైకాలజీ మొత్తం కూడా ఎస్జిటికి ఎస్ఐకి కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ జరుగుతుంది. ఎస్జిటికి ఉండే సబ్జెక్టులు చూడండి friends, psychology, Telugu, English, maths, science. So ఈ సైన్స్లోనే సైన్స్ సోషల్ రెండు కలిపే ఉంటాయి. తర్వాత ఎస్ఏ వాళ్ళు చూడండి, సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది. వాళ్ళ సబ్జెక్ట్ సిక్స్టీ మార్క్స్ జరుగుతాయి, మిగతా అన్ని థర్టీ మార్క్స్, మొత్తం ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్ జరుగుతుంది. ఇందులో థర్టీ మార్క్స్ కూడా మళ్ళీ ఎలా అంటే twenty four marks content, six marks methodology. అంటే సైకాలజీలో పెడగాగి అని ఉంటుంది. సో సిక్స్ మార్క్స్కి pedagogy, twenty four marks content.
సో పెడగాగి కాకుండా ఐసీటీ కూడా యాడ్ అయింది. సో ప్రజెంట్ చాలామంది సైకాలజీ అడుగుతున్నారు, నేను ప్రజెంట్ సైకాలజీ రాస్తున్నాను. సో మనం డిఎస్సి ఫోర్ టాపిక్సే కాబట్టి ఇప్పుడు మిగతా టాపిక్స్ అనేవి ఇప్పుడు యాడ్ చేస్తాను, అది కూడా ఒక వన్ వీక్లో నేను పెడతాను. సో అవి తీసుకోండి. తర్వాత తెలుగు అనేది twenty four marks content, six marks methodology, మిగతావన్నీ అలాగే. ఇక్కడ సైన్స్ సోషల్ కలిపి థర్టీ మార్క్స్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. సో సైన్స్ ఫిఫ్టీన్ మార్క్స్కి, సోషల్ ఫిఫ్టీన్ మార్క్స్కి, ఆ ఫిఫ్టీన్ మార్క్స్లోని మళ్ళీ కంటెంట్ మెథడాలజీ అని చెప్పి ఇలా డివైడ్ అయ్యి ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా నేను ఇక్కడ two hours two hours two hours ఎందుకు వేసానంటే మినిమంలో మినిమం ఒక టెన్ అవర్స్ వేసాను. సో సింగిల్గా ఉన్న వాళ్ళు అయితే ఒక ఫిఫ్టీన్ అవర్స్ అన్నా చదవండి. సో ఎంత ఎక్కువ చదివితే అంత బాగా గెయిన్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ప్రతిరోజు సబ్జెక్టులు అనేవి ఎలా వేసుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఈజీ సబ్జెక్ట్ అనేది ఉంటుంది, డిఫికల్ట్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. సో మీరు మార్నింగ్ ఫ్రెష్గా లేస్తారు కాబట్టి మీకు కొంచెం ఈజీ సబ్జెక్ట్, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ చదివినప్పుడు కొంచెం ఈజీగా ఉంటే మన మైండ్ కూడా కొంచెం ఉత్సాహం చూపించదు చదివించ చదవడానికి మైండ్ అనేది కొంచెం ఉత్సాహం చూపించడం, మళ్ళీ మళ్ళీ చదవడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఈజీ సబ్జెక్ట్ వేసుకున్న తర్వాత తర్వాత డిఫికల్ట్ సబ్జెక్ట్ వేసుకోండి, తర్వాత మళ్ళీ మీకు ఈజీ సబ్జెక్ట్ వేసుకోవాలి. ఎందుకంటే డిఫికల్ట్ సబ్జెక్ట్ తర్వాత మళ్ళీ డిఫికల్ట్ సబ్జెక్ట్ చదవడం వల్ల ఏంటంటే మన మైండ్ అనేది స్ట్రెస్ ఫీల్ అయ్యి చదవడానికి ఇష్టపడదు. సో ఇంక చాలే ఎందుకు చదవడం అన్నట్టు మనకు లోపల నుంచి ఒక ఇన్నర్ వాయిస్ అనిపిస్తుంది అనమాట. సో అలా కాకుండా ఉండాలంటే మీకు సైకాలజీ ఈజీ సబ్జెక్ట్ అంటే సైకాలజీ తర్వాత మ్యాథ్స్ కష్టమైతే మ్యాథ్స్ వేసుకోండి, తర్వాత తెలుగు ఈజీ అయితే మ్యాథ్స్ తర్వాత తెలుగు, తర్వాత ఇంగ్లీషు, తర్వాత సైన్స్ అలా వేసుకోవాలి. సో ప్రతిదీ కూడా ఎస్జిటి వాళ్ళు టెట్కి అయితే థర్డ్ నుంచి ఎయిత్ వరకు చదివితే సరిపోద్ది. లైన్ టు లైన్ చదవాలి. మనకి ఎక్కువ ఇంకా ఎక్కువ స్కోర్ రావాలంటే నైన్త్ టెన్త్ కూడా రిలేటెడ్ చదవాలి. సో ఆ నైన్త్ టెన్త్ రిలేటెడ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తూ ఉంటాను. తెలుగు ఏమి చదవాలి, ఇంగ్లీష్ ఏం చదవాలి రిలేటెడ్, మ్యాథ్స్ ఏం చదవాలి, నైన్త్ టెన్త్ రిలేటెడ్, సైన్స్ ఏం చదవాలి, సోషల్ ఏం చదవాలి, నైన్త్ టెన్త్ రిలేటెడ్ అనేది నేను ప్రతిదీ కూడా ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాను. తర్వాత ఏంటంటే ప్రతి రోజు మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, షార్ట్ కట్స్ ఎలా రాసుకోవాలి. నేను మొన్న డిఎస్సికి యూజ్ చేసినవన్నీ నేను ముందు వీడియోలో షార్ట్ కట్స్ అనేవి మీకు చెప్పలేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ నోట్స్ ఉంటుంది కాబట్టి జాబ్ వచ్చే వరకు అది మనం చెప్పకూడదు కాబట్టి పైకి నేను చెప్పలేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు నుంచి మాత్రం సైకాలజీలో షార్ట్ కట్స్ కానీ, తర్వాత మ్యాథ్స్లో కానీ, సైన్స్లో కానీ, సోష సోషల్లో కానీ అన్ని షార్ట్ కట్స్ ఎలా యూజ్ చేసుకున్నాను, ఏవి ట్రిక్స్ పెట్టుకున్నాను, ఏవేమి కోడ్స్ పెట్టుకున్నాను అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాథ్స్ కూడా ప్రతిరోజు ఒక ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేసి పెడుతూ ఉంటాను. సో నాన్ మ్యాథ్స్లో కూడా ఏమి ఇబ్బంది పడవసరం లేదు. ప్రతి రోజు కూడా టూ అవర్స్ వేసుకోండి. టూ అవర్స్ వేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు సపోజ్ సిక్స్టీ డేస్ చేసుకున్నారు కదా, సిక్స్టీ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ ఉంటే అందులోని సో అందులో ఫస్ట్ కంటెంట్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతే మెథడాలజీ స్టార్ట్ చేయండి. టెట్ వరకు చూసుకుంటే మెథడాలజీ అనేది పై పైన వేస్తారు కాబట్టి ఫస్ట్ థర్టీ డేస్ కూడా థర్టీ డేస్ అవని ట్వంటీ డేస్ అవని మీకు వీలైనంత త్వరగా కంటెంట్ అనేది మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత మెథడాలజీ స్టార్ట్ చేయండి. అప్పుడు మెథడాలజీ స్టార్ట్ చేసినప్పుడు ఈ టూ అవర్స్లో ఏం చేస్తారంటే first one hour content already చదివేసి ఉంటారు కదా, అది ప్రాక్టీస్ చేసుకోండి. ఒక్కొక్క టాపిక్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి కదా, అవి చేసుకోండి. ఎందుకంటే మనం ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే మనకు అనేది ఆ టాపిక్ మీద అంత పొట్టు అనేది ఎక్కువగా వస్తుంది. సో ఉన్న వన్ అవర్ కూడా మెథడాలజీ చదువుకోవాలి. ఎందుకంటే మనకి మార్క్స్లోని twenty four marks content, six marks methodology కాబట్టి మనకి ఏదైతే ఎక్కువ మార్క్స్ ఉన్నాయో వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. అలా కాకుండా మనకి ఏ సబ్జెక్ట్ రాదా, తక్కువ మార్క్స్ ఉన్నా సరే ఎక్కువ గంటల గంటలు చదివేలి చదివేసి ఎక్కువ మనకి ఈజీ సబ్జెక్టు ఎక్కువ మార్క్స్ ఉన్నా సరే ఈజీయే కదా ఎప్పుడో చదువుదాం అనుకుంటే మన స్కోర్ అనేది తగ్గిపోతుంది. ప్రతి దానికి కూడా మార్క్స్ బట్టి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అది మన మీకు కష్టమైనా సరే ఈజీ అయినా సరే, ఈజీ ఈజీగా ఉంది కష్టంగా ఉంది దాన్ని బట్టి టైం అనేది సెట్ చేసుకోకూడదు. మార్క్స్ బట్టి టైం సెట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు సైకాలజీ అనేది ముందుగా కంప్లీట్ చేసేసుకుంటే ఆ టైంలో ఏదైతే మీరు వెనకబడి ఉన్నారో, ఒక మ్యాథ్స్ వెనకబడి ఉంటే మ్యాథ్స్ అనేది ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ మీరు అడ్జస్ట్ చేసుకొని చదువుకోవాలి. అంతేగాని మనకి ఈజీ దాన్ని బట్టి డిఫికల్టీ దాన్ని బట్టి మనం టైం అనేది సెట్ చేసుకోకూడదు. మార్క్స్ని బట్టి సెట్ చేసుకోవాలి. కాబట్టి మీరు ఫస్ట్ ఒక థర్టీ డేస్ మాత్రం మొత్తం ఓవరాల్గా కంటెంట్ అంతా పూర్తి చేసిన తర్వాతే లాస్ట్ మిగతా డేస్లోని వన్ అవర్ మెథడాలజీ చదివితే ఉన్న వన్ అవర్ అది ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎందుకంటే చదివింది మర్చిపోకుండా ఉండాలి కాబట్టి అది ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకొని చదువుకోవాలి. సో నేను ప్రజెంట్ అయితే సిక్స్టీ డేస్ కానీ ప్రిపరేషన్ ప్లాన్ చెప్పాను కాబట్టి ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన తర్వాత ఎలానో ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తారు కాబట్టి కాబట్టి అప్పుడు మళ్ళీ నేను ప్రిపరేషన్ ప్లాన్ అనేది రెడీ చేస్తాను. ప్రజెంట్ అయితే ఒక సిక్స్టీ డేస్కి మీరు ప్లాన్ చేసుకొని చదవండి. స్కోర్లో టెట్ అనేది ఓన్లీ క్వాలిఫికేషన్ ఎగ్జామ్ కాదు, వెయిటేజ్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ స్కోర్ రావాలి. మీరు నేను చెప్తుంది ఫాలో అవుతుంటే ఖచ్చితంగా వన్ ట్వంటీ ప్లస్ సాధిస్తారు. నేను ఎక్కడికి కోచింగ్ కానీ ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే కోచింగ్కి వెళ్ళడం వల్ల చాలా వరకు చెప్పాలంటే మనకి మనీ వేస్ట్, టైం వేస్ట్ కూడా. ఎందుకంటే ఒకవేళ లేదు మేము ఇంటికాడే చదువుకుంటాం, ఇంటికాడ ఇంటికాడే చదువుకుంటాం అన్న వాళ్ళకి నేను చెప్తున్నాను, లేదు నేను ఇంటికాడ చదవలేను, కోచింగ్ సెంటర్ ఖచ్చితంగా వెళ్ళాలి, ఆన్లైన్లో ఆఫ్లైన్లో క్లాస్లో చూడాలి వినాలి అనుకున్న వాళ్ళు వెళ్ళండి. అలా కాకుండా హౌస్ వైఫ్స్ కానీ వర్క్ చేసుకుంటున్న వాళ్ళు కానీ నాకు కోచింగ్ అవసరం లేదులే ఇంటికాడ ఉండి ప్రిపేర్ అవ్వగలను అనుకున్న వాళ్ళు కానీ ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆన్లైన్ క్లాసెస్ అని వచ్చేసాయి. నేను కూడా అలానే తీసుకున్నాను, ఎస్ ఎస్ అండ్ ఎస్ క్లాసులు తీసుకుని అందులో ఏ ఏ డౌట్గా ఉన్నాయో అవన్నీ ముందే చూసి నోట్స్లు అనేది ప్రిపేర్ చేసుకుని తర్వాత ఇంకా చూడడం అనేసి ఓన్లీ టెక్స్ట్ బుక్లే నోట్స్లన్నీ ప్రిపేర్ చేసుకుని చదవడం స్టార్ట్ చేశాను. సో మనకి ఇంటి దగ్గర ఆన్లైన్ కోర్స్ తీసుకోవడం వల్ల ఒక ఫైవ్ థౌజండ్ లోపే అన్నీ అయిపోతాయి కాబట్టి ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవ్వడానికి బాగుంటుంది. మనకి కూడా ఎక్కువ టైం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్ అనేది మనం చూడవసరం లేదు. ఇప్పుడు సైన్స్ సోషల్ ఉంటుందంటే టెక్స్ట్ బుక్లో చదివితే సరిపోద్ది. వాళ్ళు చెప్పినా సరే టెక్స్ట్ బుక్లో చదువు చెప్తారు కాబట్టి అవి పెద్దగా చూడవసరం లేదు. మ్యాథ్స్ అనేది వాళ్ళ ట్రిక్స్ అవి ఏమైనా చెప్తారు కాబట్టి అక్కడక్కడ క్లాసులు చూసుకోవడం క్లాసులు చూసుకోవాలి. ఇంగ్లీష్ అనేది కూడా గ్రామర్ ఉంటుంది కాబట్టి చూసుకోవాలి. తెలుగు అనేది కూడా టెక్స్ట్ బుక్లో కంటెంట్ మొత్తం చదువుకుంటే సరిపోద్ది. మెథడాలజీ పార్ట్ మాత్రం చూసుకోవాలి. సైకాలజీ కూడా ఎవరికైనా డౌట్ ఉంటే చూసుకోవాలి. లేకపోతే మీ దగ్గర అకాడమీ బుక్స్ కానీ మెటీరియల్ కానీ ఉంటే అందులో చదువుకుంటే సరిపోద్ది. సో ఏది కూడా మీరు వెళ్ళిపోయి హాస్టల్ ఫీజు అని తర్వాత కోచింగ్ సెంటర్ ఫీజు అని ఇలా వేలకి వేలు తగలే అవసరం లేదు. ఎవరైతే ఇంటి దగ్గర ఉండి చదవలేను ఇంట్రెస్ట్ రాదు అనుకుంటారో వాళ్ళంటి వాళ్ళు లాంగ్ టర్మ్ కోచింగ్కి వెళ్ళిపోండి. అంతే తప్ప నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కోచింగ్కి వెళ్ళకండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి టార్గెట్స్ అనేవి ఉంటాయి, ఎంత టైంలో కంప్లీట్ చేసేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తారు. మీరు చదవడానికి కూడా టైం ఉండదు. వన్స్ నోటిఫికేషన్ ఇచ్చారంటే రివిజనే చేయాలి తప్ప మీరు కొత్తగా క్లాసెస్ అనేవి ఏమీ చూడకూడదు. సో నోటిఫికేషన్ రాకముందే మనం క్లాసులన్నీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. అలా కంప్లీట్ చేసుకొని ఉంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ప్లాన్ చేసుకొని రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో నాకు కూడా డిఎస్సికి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చినా సరే అలాగేం చేయగలనంటే ఇంటి దగ్గర ఉండి సో ముందన్నీ నోట్స్లు ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఈజీగా టైం ఇచ్చిన తర్వాత ఆ ఫార్టీ ఫైవ్ డేస్ టైం తక్కువ అయినా సరే నేను రివిజనే చేశాను, అన్ని రోజులు కూడా రివిజనే చేశాను కాబట్టి మార్క్స్ గెయిన్ చేయగలిగాను. సో నాకు నార్మలైజేషన్లో కూడా జూలై ఫస్ట్ మార్నింగ్ జరిగింది, ఒక హాఫ్ మార్క్ కూడా పెరగలేదు, మీకు అందరికీ తెలుసు. సో అయినా సరే ముందే మార్క్స్ గెయిన్ చేసి ఉండడం వల్ల టెట్లో కూడా వన్ థర్టీ మార్క్స్ రావడం వల్ల నాకు కొంచెం ప్లస్ అయింది, లేకపోతే నాకు కూడా హోప్స్ అన్నీ పోయాయి. సో ఎవరు కూడా కోచింగ్ సెంటర్ వెళ్ళి మనీ వేస్ట్ చేసుకొని, సో ఇంట్రెస్ట్ ఇంటి దగ్గర ఇంట్రెస్ట్ రాదనుకున్న వాళ్ళు వెళ్ళండి, కానీ లేదు ఇంటి దగ్గర ఉండి చదువుతాం మనీ ఎందుకు మనీ మాకు ప్రాబ్లంగా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం నేను చెప్పింది ఫాలో అవ్వండి. ఏదో ఒక ఆన్లైన్ కోర్స్ తీసుకొని మంచిగా ఉన్నది మీకు ఏదైతే సబ్జెక్టులు డౌట్ ఉన్నాయో అవి అప్పుడప్పుడు క్లాసులు చూసుకొని మిగతా టైం అంతా చదవడానికి చేయండి. చదివిన తర్వాత ప్రతిదీ కూడా ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్, ప్రాక్టీస్ చేయాలి. ప్రతి టాపిక్ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తేనే ఒక టాపిక్ చదివిన తర్వాత నెంబర్ సిస్టమ్ ఉందంటే నెంబర్ సిస్టమ్ మొత్తం మీరు చూసుకున్న తర్వాత దానికి సంబంధించి ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేస్తేనే అది ఎంతవరకు వచ్చిందో మీకు తెలుస్తుంది. ఒకవేళ అందులో మీరు మార్క్స్ సరిగ్గా గెయిన్ చేయకపోతే మళ్ళీ చదువుకోవడానికి మళ్ళీ ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు అంత బాగా దాని మీద పట్టు అనేది వస్తుంది. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, యత్నదోష సిద్ధాంతం, ఎంత ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది దోషాల సంఖ్య తగ్గుతూ ఉంటుంది కదా. సో మీరు ఏ ప్రాక్టీస్ చేయకుండా చాలా చదివేసుకుంటూ చదువుకుంటూ పోతుంటే మనకు ఆ సబ్జెక్ట్ వచ్చేసినట్టు ఉంటుంది. కానీ బిట్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తేనే ఎంతవరకు వచ్చింది అనేది తెలుస్తుంది. ఫైనల్ టెస్ట్లో మీరు తప్పు చేస్తే అక్కడ స్కోర్ పోయి అనవసరంగా లాస్ అయిపోతారు. అదే ముందే ప్రాక్టీస్ చేసుకుంటే ఏ తప్పులు పెడుతున్నారో అవన్నీ మీకు ఎప్పటి నుంచి తెలుస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎస్ఐకి సంబంధించి ఎస్ఐకి సంబంధించి ఒక డేలో ఎలా వేసుకోవాలంటే సేమ్ వీళ్ళు కూడా psychology, Telugu, English two two hours వేసుకొని వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది కదా ఫోర్ అవర్స్. మీరు కూడా మీరు కూడా ఒక థర్టీ డేస్ మీరు మొత్తం కంటెంట్ పూర్తి చేసుకున్న తర్వాతే మెథడాలజీ అనేది స్టార్ట్ చేసుకోండి. వీలైతే S A subject twenty marks methodology ఉంటుంది కాబట్టి ఒక త్రీ అవర్స్ కంటెంట్ చదువుకొని వన్ అవర్ మెథడాలజీ ముందు నుంచి చదువుకోవడం బెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఎస్జిటికి సంబంధించి ఎస్ఏకి సంబంధించి. ఎస్ఏ వాళ్ళు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంప్లీట్ చదవాలి. ఇంటర్ లెవెల్లో కూడా వాళ్ళ సబ్జెక్ట్ అనేది రిలేటెడ్ చూసుకోవాలి. తెలుగు, ఇంగ్లీష్ అనేది సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదువుకోవాలి. అదే ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ నుంచి ఎయిత్ వరకు చదువుకోవాలి. మన స్కోర్ ఎక్కువ కావాలంటే నైన్త్ టెన్త్ కూడా రిలేటెడ్ టాపిక్స్ చూసుకోవాలి. నేను ఎలానో నోట్స్లు అన్నీ ప్రిపేర్ చేస్తాను కాబట్టి మీకు నోట్స్లు రాసుకోవడానికి వీలు లేని వాళ్ళు అయితే తీసుకోండి. ఒకవేళ రాసుకో రాసుకోవడానికి మాకు టైం ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా నోట్స్లు రాసుకోండి ఫ్రెండ్స్. నోట్స్లు రాసుకోవడం వల్ల నాకు బాగా యూజ్ అయింది. ఎందుకంటే ఒక్కసారి నోట్స్ రాసామంటే టెన్ టైమ్స్ చదవడంతో సమానం. సో అందుకని చెప్పి అందరూ కూడా నోట్స్లు అనేవి ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ బుక్స్ చూపించాను కదా, ఇక్కడ మీకు ఏం కావాల్సిన ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే ఆన్లైన్లో ఉంటే వెంటనే మనీ చెక్ చేసుకొని పీడిఎఫ్ పెడతాను. ఒకవేళ లేకపోతే మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు, ఆన్లైన్లోకి వచ్చాక మీకు పంపిస్తాను. ఒకవేళ మీకు అర్జెంటుగా కావాలనుకుంటే మీరు పే చేసి ఫోటో పెట్టిన తర్వాత నార్మల్ మెసేజ్ చేయండి. ఎందుకంటే నార్మల్ మెసేజ్ చేస్తే పైనే కనిపిస్తుంది కాబట్టి వెంటనే చూసి మీకు రెస్పాండ్ అయ్యి పీడిఎఫ్ పంపించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్.